Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కంచె కథ కంచికేనా, మళ్ళీ ప్రజల మధ్యలో కొత్త కథ అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. గత ఐదు ఏళ్లుగా వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి పలు పథకాలను ప్రవేశపెట్టింది. ఆ పథకాలన్నీ కూడా ప్రజల చెంతకు వెళ్ళాయి. ఆ పథకాలు మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎన్నో విధాలుగా వాడుకున్నారు. పథకాలు వాడుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు పూర్తి ఆంధ్ర ప్రజానీకం చెవులలోకి వెళ్ళినప్పటికీ, ఆంధ్ర ప్రజానీకం అనుభవించినప్పటికీ ఆ పథకాలు ఏ విధంగా వెనక్కి వెళ్ళాయో అర్థం కాని పరిస్థితి. పథకాల ప్రకారం ముందుకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఆ పథకాలు ప్రజలకు అందించారు. కానీ ఐదేళ్లు జనాలను జనాలు అంతా కూడా జగన్ ప్రభుత్వాన్ని చూశారు. ఎందుకో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి జగన్ ప్రభుత్వంపై అపనమ్మకం ఏర్పడింది. ఎన్నికల్లో జగన్ ఓడగొట్టారు. కూటమి ప్రభుత్వానికి అధికార పీఠాన్ని దక్కే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం విపరీతంగా ఓట్లు వేసి కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. జగన్ పథకాలు ఇచ్చాడు. జగన్ ప్రజల్లోకి అందుబాటులో ఉన్నాడా లేడా, అసలు ఎందుకు జగన్ ఓడాడు అనే ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్పుకోవాలి, ఏ విధంగా చెప్పుకోవాలి? ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమే కదా. దానికి సమాధానం పదకొండు సీట్లు పరిమితం, పదకొండు సీట్లు ఇచ్చారు వైకాపా పార్టీకి. ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేశారు. దీనికి కారణం ఏమిటి? జగన్ ఐదేళ్లు పరిపాలన ఎక్కడి నుంచి కొనసాగించాడు? తాడేపల్లి నుంచి కొనసాగించాడు, తన ప్యాలెస్ నుంచి కొనసాగించాడు. అంతా కూడా జగన్ ప్యాలెస్ పరిపాలనే. సచివాలయానికి అతి తక్కువ వచ్చేది, ప్రజల మధ్యకు అతి తక్కువ వచ్చేది. ఎమ్మెల్యేలను కలసాలి అంటే గగనం, మంత్రులు కూడా జగన్ కలసాలంటే గగనం. ఈ విధమైన పరిస్థితి ఐదేళ్లు కొనసాగింది. ఆ తర్వాత ముఖ్యంగా కడప జిల్లాలో కూడా ఇదే పరిస్థితి. జగన్ అందుబాటులో ఉండడు, జగన్ మన గురించి ఆలోచన లేదు జగన్కు. మనం జగన్ దగ్గరికి ఏమని చెప్పుకోవాలి, ఎటువంటి సమస్యలు చెప్పుకోవాలి అనేది కడప జిల్లా పరిస్థితి కూడా సేమ్ అదే విధంగానే ఉండింది. వేరసి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో ప్రజలకు అందుబాటులో లేరు, కేవలం ప్యాలెసే. అయితే అక్కడ ఏం జరిగింది ప్యాలెస్లో?
జగన్ ఈ గత ఐదేళ్లు ప్రజలకు సేవ చేసి ఉంటే భారీ దాదాపుగా పన్నెండు కోట్లు పైగానే పన్నెండు కోట్లు పైగానే నాకు ఏదో సోషల్ మీడియాలో ఈ కంచె కథ విన్నా. ఎవరి కంచె కథ అంటే జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కు ఏర్పాటు చేసుకున్న ఇనుప కంచె. ఆ ఇనుప కంచె దాదాపు పన్నెండు కోట్లు పైన అప్పట్లో ఖర్చు చేశారు అని అంటే జనాల మీద భయంతో ఆ కంచెను ఏర్పాటు చేసుకున్నారా? జనాలు వస్తే మనకి ఇబ్బంది అని ఆ కంచె ఏర్పాటు చేసుకున్నారా? జనాల కోసం భయపడి ఆ కంచెను ఏర్పాటు చేసుకున్నారా? ఆ కంచె కథ కంచికి వెళ్ళినట్లేనా? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఆలోచించాలి. ప్యాలెస్ లో ఉండి ఇనప ఇనప రాకతో పెద్ద కంచె కట్టుకుని ప్రజల మధ్యలోకి రాకుండా పరిపాలన చేసినటువంటి ప్యాలెస్ జగన్. ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఇది ప్రజలు గమనించినట్లే కదా. పదకొండు సీట్లు ఇచ్చారంటే సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ప్రస్తుతం జనాల్లోకి రావాలని ఆరాటపడుతూ ఉన్నాడు, జనం మధ్య తిరగాలని ఆరాటపడుతూ ఉన్నాడు, జనాల కోసం నేను ఏమైనా చేస్తానని ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. జనాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, జనాల సమస్యలు తీర్చాలి అని ఆయన అనేక రకాలైన సభలు, సమావేశాలు కార్యకర్తల కోసం, నాయకుల కోసం పరామర్శించే పరిస్థితులు అంతా ఇంత కావు. జనాల మీద, తన కార్యకర్తల మీద అంత ప్రేమ ఉంది. జనాలు ఎక్కడైనా ఇబ్బంది పడితే వెంటనే ప్రత్యక్షమవుతూ ఉంటారు. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం. ప్రతిపక్ష నాయకుడు హోదా లేదు, ఆయనే చెప్పుకుంటాడు ప్రతిపక్ష నాయకుని కాబట్టి నేను ప్రజల మధ్యకి వెళ్ళాలి అని. గత ఐదేళ్ల పరిపాలనలో ఎందుకు ప్రజల మధ్య జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు? అప్పటి ప్రజానీకం ఇప్పటి ప్రజానీకం మార్పు వచ్చిందా? ఎవరిలో మార్పు వచ్చింది? ప్రజల్లో మార్పు వచ్చిందా? జగన్లో మార్పు వచ్చిందా? ముందు ఆ కంచె ఆ కంచె కథ చెప్పాలి. ఆ కంచె కథ కంచికి వెళ్ళినట్లేనా? నీ ఇష్టానుసారం జనాల మధ్య రావాలి, జనాల మధ్య నేను తిరగాలి, జనాల సమస్యలను తెలుసుకోవాలి, అసలు మన పార్టీని ఏ విధంగా ముందుకు నడిపించాలి అనే కోణంలో ఈరోజు సమావేశాన్ని ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ఎంపీలు, ఎమ్మెల్సీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఆ తర్వాత మెయిన్ మెయిన్ క్యాడర్కు సంబంధించిన వైకాపా అధిష్టాన వైకాపా నేతలు అంతా కూడా ఈరోజు జగన్ ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరు అవుతూ ఉన్నారు అంట ఉన్నారు అంట. జగన్ ఈ కార్యక్రమానికి వచ్చి ఏదో సందేశం ఇస్తాడు అంట. అది చెప్పింది ఎవరు? పులివెందుల రెడ్డి సతీష్ రెడ్డి. సతీష్ రెడ్డి సాక్షి మీడియాకు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అది చూసే నేను ఈ వీడియో తీస్తున్నా.
ప్రజల మధ్యకి రావాలి అంట. ప్రజలు కూటమి ప్రభుత్వం మీద చాలా విరక్తి విరక్తి చెందారు అంట. ప్రజలు చాలా కూటమి ప్రభుత్వం మీద అసంతృప్తితో ఉన్నారు అంట. ఆ ప్రజల మధ్యకు మనం వెళ్ళాలన్న పరిస్థితి ఇప్పుడు వచ్చింది అంట. నియోజకవర్గంలో మనం ప్రజలకు అందుబాటులో ఉండాలి అంట. ప్రతి నియోజకవర్గంలో ప్రతి నాయకుడు ఇన్ఛార్జి కావచ్చు, ఆ తర్వాత ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అందుబాటులో ఉండాలి అంట. అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను తెలుసుకోవాలి అంట. కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయ్యింది సంవత్సరానికి. ఆ ఫెయిల్యూర్ను మనం ప్రజల దృష్టికి తీసుకుని వెళ్ళాలి అంట. ఇవన్నీ సమాలోచనలు అంట. మొత్తం మాట్లాడాలి అంట. ప్రజలు ప్రజలు మనమే బెస్ట్ అనే విధంగా మన కార్యక్రమాలు ముందుకు తీసుకు వెళ్ళాలి అనే దిశానిర్దేశం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైకాపా నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నట్లు చెప్పింది ఎవరు అంటే సతీష్ రెడ్డి. పులివెందులకు చెందిన సతీష్ రెడ్డి మీడియాలో చెప్పాడు. దీన్ని ఉద్దేశించే నేను కూడా ఈ వీడియో చేయదలిచా. గతంలో ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల మధ్య ఉన్నారా? ఒక్కసారి గమనించుకోండి. ఆ కంచ కంచి కథ, ఆ కంచ కంచికి వెళ్ళిందా ఆ కథ? అప్పుడు లేని జనాల మీద అభిమానం, ఇప్పుడు జనాల మీద అభిమానము అంట. అధికారం అధికారం ఉన్నప్పుడే మీరు ప్రజలను పట్టించుకోలేదు. అనేక మీకు పదకొండు సీట్లు ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు ప్రజల మధ్యకు వెళ్ళాలి అని, ప్రజల మధ్యకు రావాలి అని మీరే మీరే ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని మీరే ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితి. ఒకప్పుడు భద్రత కోసం పన్నెండు కోట్లతో ఇనుప కంచె ప్యాలెస్, ఇప్పుడు ప్రజల మధ్యకు ప్రజల మధ్యకు ప్రజల చెంతకు ప్రజా సమస్యలు తీర్చేందుకు, కూటమి ప్రభుత్వాన్ని ఎద్దేవా చేసేందుకు మన నాయకులు అరెస్ట్ అవుతున్నారు కాబట్టి, మన క్యాడర్ నేతలు అరెస్ట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకు ధైర్యాన్ని కల్పించేందుకు మనం పార్టీని ముందుకు తీసుకుపోయే ప్రయత్నమే ఈరోజు జగన్ ఏర్పాటు చేస్తున్న సమావేశం అని సతీష్ రెడ్డి చెప్పాడు అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.